తెలంగాణ బీజేపీలో అగ్రనేతల మధ్య వివాదాలు రోజురోజుకు పెరుగుతున్నాయి. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ మరియు సీనియర్ నేత Etela Rajender మధ్య అంతరంగ పోరు ఇప్పుడు మరోసారి తెర మీదకు వచ్చింది.
ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? ఎక్కడ లేని సమస్య ఎక్కడి నుంచి వస్తున్నది? కానీ ఎవరైనా కూడా ఎవరి రాజకీయ భవిష్యత్తు కూడా మనం కష్టపడి ఇప్పుడు గట్లంటే బండి సంజయ్కి పార్టీకి హుజురాబాద్లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది పనిచేసినారు. వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా? చెప్పు, ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు?
తాజాగా జరిగిన పార్టీ కార్యక్రమంలో బండి సంజయ్ మాట్లాడుతూ, హుజూరాబాద్ ఉప ఎన్నికల్లో నాకు తక్కువ ఓట్లు పడాలన్న ఉద్దేశంతో కొందరు బీజేపీ నేతలే పనిచేశారు. ఇప్పుడు వాళ్ళకే స్థానిక సంస్థల ఎన్నికల్లో టికెట్లు ఇవ్వమంటారా అంటూ పరోక్షంగా ఈటెల వర్గాన్ని లక్ష్యంగా చేసుకున్నారు.